మంత్రాలయంలో అవగాహన సదస్సు. కర్నూలు జిల్లా మంత్రాలయం నందుగల శ్రీ రాఘవేంద్ర డిగ్రీ కళాశాల నందు విద్యార్థులు, బూత్ స్థాయి అధికారులు మరియు సెక్టోరల్ అధికారులకు systematic voters education and electors participation కార్యకలాపాలపైన మరియు ఈవీఎం మిషన్పై వన్ ఫార్టీ ఫైవ్ మంత్రాలయం అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఏ మురళి అవగాహన కల్పించి అనంతరం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రాలయం తహసీల్దార్ శ్రీధర్ మూర్తి, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ గురురాజారావు, డిప్యూటీ తహసీల్దార్ రాఘవేంద్ర శశిరేఖరరావు, కళాశాల ప్రిన్సిపల్ సుబ్బరాయుడు, బిఎల్ఓలు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓటే ఓటే ఓటే.
పెట్టాలని చెప్పి చాలా రోజులుగా ప్లాన్ చేస్తున్నా కానీ వీలు పడలేదు. ఇక్కడ మనకు మంత్రాలయం కాన్స్టిట్యూన్సీలో నేను రిటర్నింగ్ ఆఫీసర్గా ఇక్కడికి అపాయింట్ చేయడం జరిగింది. నా పేరు Murali, special deputy collector, H N S S Kurnool. మీరు ఇక్కడ ఉండే వాళ్ళ స్టూడెంట్స్ ఎవరన్నా ఇంతవరకు ఇది వరకు ఎప్పుడైనా మీరు ఓటు వేశారా? ఎవరు వేయలేదా? ఎలా ఉంటుంది ఓటు? దానికి ఏదైనా ఆకారం ఉందా? ఏదైనా ఓటు ఎలా ఉంటుంది చెప్పగలరా ఎవరన్నా? సరే, నేనే చెప్తాను. నాకు కూడా ఒక డౌట్ ఉన్నది ముందు. నేను కూడా ఓటు వేయకుండా ముందు ఓటు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఒక యాంగ్జైటీ ఉండేది. ఓటు అంటే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నిండిన ప్రతి ఒక్కరు మన ఓటర్ల జాబితాలు, ఫోటో ఎలక్ట్రల్ ఓటర్ల జాబితాలో మనం పేరు ఇంక్లూడ్ చేసుకో.